నిన్న అసెంబ్లీలో కామారెడ్డి ఎమ్మెల్యే కాటిపల్లి వెంకటరమణారెడ్డి సారు మాట్లాడుకుంటా తెలంగాణలో సర్కారు బడులు మరీ అధ్వానంగా తయారైనాయి, సర్కారోళ్ళు గవర్నమెంట్ స్కూళ్ళను మంచిగా అభివృద్ధి చేస్తే నాకున్న ప్రైవేట్ స్కూళ్ళను మూసేస్తా అని చెప్పిండు కదా. సారు చెప్పినట్టే ఒగోతాన గవర్నమెంట్ స్కూళ్ళ పరిస్థితి ఎంత ఘోరంగా ఉన్నదో చూడుండ్రి మీరే. కూలిన రేకులు, ఎప్పుడు కూల్తదో తెలియని స్లాబులు, పాకురు పట్టిన గోడలు, ఏడ అడుగు పెడితే జారి పడతామో తెలియని బండలు. ఏ ఒక్కటేంది కైలాసంలో కదా అడుగడుగున పాములున్నట్టు ఈ స్కూల్లో కూడా అన్ని జాగాల ప్రమాదాలున్నాయి. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మనుగూరు మండలంలో గింత సక్కదనాల ఈ స్కూలు. మరి ఈ స్కూల్ను చూసినాక వామ్మో ఇంట్లో టీచర్లు విద్యార్థులు ఎట్లుంటున్నారో అని పరేషాన్ అవుతున్నాం కదా మనం. మరి వాళ్ళ పాటలు ఎట్లున్నాయో వాళ్ళే చెప్తున్నారు ఇనుండ్రి.
మా క్లాస్లో వర్షం కారణంగా మా క్లాస్ మొత్తం కురుస్తుంది. పెచ్చులు పెచ్చులుగా ఊసొస్తుంది. గోడలు ముట్టుకుంటే షాక్ వస్తుంది. ఫ్లోర్ అంతా పాకురు పట్టింది. నడవాలంటే భయమేస్తుంది. మా స్టాఫ్ రూమ్ అంతా కూలిపోయింది. చెట్ల కారణంగా కొమ్మలు స్టాఫ్ రూమ్ మీద పడి రేకులు ఇరిగిపోయినాయి.
వామ్మో, గోడలు నాని నాని కరెంటు షాక్ అత్తున్నాయట కదా. 60 ఏండ్లైందట మరి గీ స్కూల్ను కట్టి.
తీవ్రంగా వర్షాలు పడడం కారణంగా స్టూడెంట్స్ అందరినీ ఒకటే దగ్గర కూర్చోబెట్టడం వలన మేము కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతున్నాం.
ఇన్నారా, క్లాస్ రూమ్లలో గిన్ని తిప్పలున్నాయి కాబట్టి అన్ని క్లాసుల పిల్లలను ఒక్క దగ్గరనే కూసుండబెడుతున్నారట. వాన ఎక్కువ వస్తే ఈ స్కూల్కు సెలవులు ఇస్తారట. చదువు సంగతి దేవుడెరుగు. సర్కార్ బడుల హాలతే గిట్లున్నాక పిల్లగాండ్లను సర్కార్ బడులకు ఏ నమ్మకంతోని తల్లిదండ్రులు పంపిస్తారు చెప్పుండ్రిగా. గందుకే అప్పు చేసైనా చాలా మంది వాళ్ళ పిల్లలను ప్రైవేట్లకే తోలుతారు. అయ్యా సర్కారోళ్ళు ఆ పథకాలు పెట్టినాం ఈ పథకాలు పెట్టినాం అని గొప్పలు చెప్పుడు కాదు, ముదాలు ఊళ్ళల్లున్న గిసుంటి ఈ స్కూళ్ళ సంగతేందో చూడుండ్రయ్య జరా. సర్కార్ బడులన్నీ అభివృద్ధి అయి సర్కార్ దవాఖాన్లల్ల సౌలతులన్నీ మంచిగుంటే ఇక మీరు పేదోళ్లకు ఏ పథకాలు పెట్టాల్సిన అవసరం లేదు సార్లు. ఎందుకంటే ఇయాల రేపు పేదోళ్లకు విద్య వైద్యం కోసమే అడ్డగోలు ఖర్చులు అవుతున్నాయి, జర ఆలోచన చెయ్యుండ్రి అని అంటున్నారు సర్కార్ బడుల పరిస్థితిని చూస్తున్నోళ్ళు. ఏమో పోన్రి, సర్కార్లు మారుతున్నాయి గాని సర్కార్ బడులైతే అస్సలకే మారతలేవు.
ఏదైతే ప్రైవేటు స్కూల్స్కు ధీటుగా ఈ స్కూల్స్ నడవాలని నేను కూడా కోరుకుంటున్నాను. నాకు కూడా స్కూళ్ళు ఉన్నాయి, కానీ నేను కూడా అవసరం పడితే ప్రభుత్వ స్కూళ్ళన్నీ ఆ స్టాండర్డ్కి వస్తే నా స్కూల్ను కూడా మూయడానికి నేను సిద్ధంగా ఉన్నా అని చెప్పి నేను తెలియజేస్తున్న ప్రభుత్వంకు.